రహదారులు, భవనాల శాఖ మంత్రిగా బీసీ జనార్దన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. సచివాలయంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. జనార్దన్ రెడ్డికి సచివాలయ సిబ్బంది పుష్పగుచ్చాలిచ్చి శాలువా కప్పి అభినందించారు. వైకాపా ప్రభుత్వంలో రహదారులు అధ్వానంగా మారాయని జనార్దన్ రెడ్డి విమర్శించారు. పనులు చేసిన గుత్తేదారులకు బిల్లులు చెల్లించలేదన్నారు. రోడ్లు బాగు చేసేందుకు చర్యలు చేపట్టామని చెప్పారు.
మా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో రహదారులు మరియు భవనాల శాఖకు పద్నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఇందులో పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేసడం జరిగింది. గడిచిన వైసీపీ ప్రభుత్వంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ యొక్క ఆర్అండ్బి శాఖకు పంతొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించారు. ఇందుకు గాను కేవలం ఖర్చు పెట్టింది తొమ్మిది వేల తొమ్మిది వేల కోట్ల పదహైదు. అంటే కేటాయించిన బడ్జెట్లో కేవలం ఫార్టీ సిక్స్ పర్సెంట్. అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎనభై పర్సెంట్ మేము చేస్తే వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం నలభై ఆరు పర్సెంట్ మాత్రమే చేసి చేయడం జరిగింది. అందువల్లే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా బయట నుంచి కూడా ఇతర వారు ఎక్కడైనా వేరే స్టేట్ల నుంచి కూడా ఎవరైనా పరిశ్రమలు రావాలంటే పారిపోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రహదారులన్నీ కూడా గుంతలమయమయ్యాయి. మొట్టమొదటిసారిగా మా ఇంజనీర్లు అందరినీ కూడా పిలిచి ఏవైతే పార్ట్ హోల్స్ ఉన్నాయో వాటికి బడ్జెట్ వేయండి, అన్ని ఇన్ఫర్మేషన్ తెచ్చుకోమన్నప్పుడు మా అధికారులు చెప్తే ఆశ్చర్యపోయాను. సార్, మీరు చెప్పేంత వరకు పార్ట్ హోల్స్ కొన్ని వరకు మేము చేయగలుగుతాము, రోడ్లే లేకపోతే ఏం చేయాలని అడుగుతా ఉన్నారు. అంటే రోడ్లే లేకుండా చేయడం జరిగింది ఈ యొక్క ప్రభుత్వంలో. రహదారుల ప్రాధాన్యతను బట్టి అక్కడ వాడే విధానాన్ని బట్టి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి వాటిని రెన్యువల్ చేస్తారు మా ఇంజనీర్లు కానీ ప్రణాళికలు తెప్పించుకొని జరుగుతూ ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వంలో నిధులు మంజూరు చేయని కారణంగా ఇరవై రెండు వేల కిలోమీటర్లు ఇరవై రెండు వేల కిలోమీటర్లు అధ్వాన పరిస్థితుల్లో ఈ యొక్క గ్రామాలలో కానీ రహదారులు కానీ స్టేట్ హైవేస్ కానీ మిగతా రహదారులు కూడా నిలవడం జరిగిపోయింది. అదేవిధంగా ప్రస్తుతం తొమ్మిది వేల ఎనభై కిలోమీటర్ల రోడ్లు అధ్వాన స్థితిలో, అంటే ప్రయాణం చేయడానికి కూడా ఇబ్బందులు పడే పరిస్థితుల్లో ఉన్నాయి. ఏది ఏమైనా కానీ కూడా ఈ యొక్క పరిస్థితిని చక్కదిద్దడానికి కొద్ది సమయం పడుతుంది. ముఖ్యంగా ఏవైతే హోల్స్ కానీ ఇంకా కానీ ఎస్టిమేషన్లు అవన్నీ కూడా తీసుకుంటా ఉన్నాం.